ఈరోజు సత్యకుమార్ అనే వ్యక్తిని ఒక మంచి వ్యక్తిగా, మన ధర్మవరాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించే వ్యక్తిగా మనం అంతా చూడాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా సత్యకుమార్ని చూసినప్పుడు paritala sriram మాత్రమే మీకు కనపడాలి అనే విషయాన్ని మీకు మరొకసారి నేను తెలియజేస్తాను. ఈరోజు బీసీలకు ఒక ముఖ్యమైన అవకాశం వచ్చింది. ఇందాక మనకు వచ్చిన అవకాశాన్ని మనం ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనమంతా సద్వినియోగం చేసుకొని దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము చేసిన త్యాగానికి ఒక అర్థాన్ని వెతకాల్సిన అవసరం బీసీ సోదరులు ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉందనే విషయాన్ని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను. గ్రామాల్లోకి వెళ్ళండి, చెప్పండి మనకు ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం అనేది paritala sriram అనే వ్యక్తి త్యాగం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టాలి మనము అని చెప్పని ప్రతి ఒక్కరికి తిరిగి ఇంటింటికి తిరిగి మీరు అందరూ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చెప్పి అందరినీ ఓటుకు తీసుకురావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ చెప్తున్నారు మనకు ఒక పెద్ద వ్యక్తి, ఒక పెద్ద నాయకుడు మన నియోజకవర్గానికి రాబోతున్నాడు అని. ఖచ్చితంగా ఆయన నుంచి ఈరోజు మనం ఒకటే ఒకటి ఆశిస్తున్నాం, మనము వెనక్కబడిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో ఆయన మనతో పాటు సహకరించి మనతో పాటు నడుస్తాడని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎందుకంటే పై స్థాయిలో ఉన్నారు. ఈరోజు మనం ముఖ్యంగా బత్తలపల్లి తాడిమేరే చూసుకున్నామంటే చాలా చోట్ల ఇంతవరకు హౌసింగ్ కూడా లేని దుస్థితి గత 5 ఏళ్ల నుంచి మనం చూస్తూ వస్తున్నాం. ఈరోజు హౌసింగ్లో కావచ్చు, లేకుంటే రకరకాల మనం చాలామంది వ్యవసాయంలో కూడా మనం కూడా చాలామంది వ్యవసాయ కుటుంబాలు మనం అన్నీ కూడా ఆ వ్యవసాయాల్లో కూడా ఉపయోగపడేటట్టుగా, దానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఎన్నో సబ్సిడీలు కానీ ఇంకోటి కానీ పూర్తి స్థాయిలో బయట ఎక్కడ ఎన్ని వచ్చినా అన్నిటికంటే ఎక్కువగా ధర్మవరానికి వచ్చే అవకాశము, పోరాటము చేయగలిగిన సామర్థ్యత కలిగిన వ్యక్తి మనకు సత్యకుమార్ గారు అనే విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పరితరులు కూడా మీరు కూడా చాలా మాతో పాటు కలిసి ఈ గత 5 ఏళ్ళు కూడా అన్ని ఇబ్బందులు పడి పోరాటాలు చేసి మీరు ముందుకు నడిపించడం జరిగింది మమ్మల్ని.